om om శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని ఎనిమిదవ శ్లోకానికి వివరణ. కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగళీభూత తపనోడుపమండల. జగన్మాత కర్ణములు అంటే చెవులు వాయుదేవుని తేజోంశాలు. ఉ ఊలు న్యాసాక్షరములు. మరువం, దవనం, జాతి, సంపంగి, కనకాంబరములు మొదలగునవి కలసి కట్టిన పూలమాల కదంబమాల. కదంబమాల జగన్మాతకు ప్రీతికరమైనది. సిగలో పూలు స్త్రీలకు అందాన్నిస్తాయి. చెవుల వెనక వైపు కదంబమాల శిరోజములకు ఎనలేని అందాన్నిస్తాయి. శిరోజములందు తురుముకున్న పుష్పములు చెవులకు వెనుక భాగమున వేలాడుతూ ఉంటాయి. అట్టి కుసుమాలు ముఖానికి ప్రత్యేక అందాన్నిస్తాయి. ముఖమునకు సౌందర్యాన్ని కలుగజేసి తమ కృతజ్ఞతను తెలుపుకుంటాయి కదంబమాల. దవనం శిరోజముల సౌందర్యమును కలిగించుటే కాక కేశములను రక్షించును. అమ్మ కేశములు కాలస్వరూపం కదా. ఆ కేశములు అన్ని లోకాల వార్తలను అమ్మ చెవులకు చేరవేయునని చమత్కారం. కదంబమాలను తురుముకున్న అంబ కదంబ మంజరీక్లుప్త కర్ణపూర మనోహర. ఓం ఐం హ్రీం శ్రీం కదంబ మంజరీక్లుప్త కర్ణపూర మనోహర్యై నమః. తాటంకధారణం స్త్రీణాం భర్తురాయుష్యవర్ధనం. తాటంకములు అనగా కమ్మలు, చెవికి ధరించుకొను ఆభరణములు, కర్ణాభరణములు. బంగారు కనుగొనక ముందు తాటి ఆకులతో చేసెడివారు. కావున వాటిని తాటంకములని పేరు వచ్చింది. బంగారు మొదలగు ఖనిజాలు వాడుకలోకి వచ్చిన తరువాత బంగారు మొదలగు ఖనిజాలతో చేయసాగారు. ఈ కర్ణాభరణములలో ఒకటి తపనునితో పోల్చుట జరిగినది. తపనుడు అనగా సూర్యుడు. రెండవది ఉడుపమండలానికి పోల్చుట జరిగినది. ఉడుపమనగా నక్షత్రం. నక్షత్రములకు రాజు చంద్రుడు. ఈ క్రమంలో అమ్మ కర్ణాభరము భరణములు సూర్యచంద్రులుగా తెలియబడుతూ ఉన్నాయి. పరమేశ్వరీ ధరించిన కమ్మలు సూర్యచంద్రులని శృతుల మాట. సూర్యుడు జ్ఞానమునకు, చంద్రుడు మనస్సుకు గుర్తులు. మనోభావములను జ్ఞానము వైపుకు మరల్చినప్పుడు పరతత్వం బోధపడుతుంది. హ్రీంకారం శ్రీంకారం కమ్మలు, నాసిక ప్రణవం. హ్రీశ్చతే లక్ష్మీశ్చ పత్న్యో అని శృతివాక్యం తలపుకొస్తుంది. ప్రణవస్వరూపం పరమాత్మ. దానికి ఇరువైపులా హ్రీంకారం శ్రీంకారం ప్రకాశిస్తూ ఉన్నాయి.
పగటికి రాజు సూర్యుడు, రాత్రికాలమునకు రారాజు చంద్రుడు. పగటికి సూర్యుడు, రాత్రికి చంద్రుడు కర్మసాక్షులు. సూర్యచంద్రుల సాయంచే జగత్తుకు ఎల్లవేళలా పాలించునట్టి పరమేశ్వరి తాటంకయుగళీభూత తపనోడుపమండల. om ఐం హ్రీం శ్రీం తాటంకయుగళీభూత తపనోడుపమండలాయై నమః.